Welcome to Nannaya news T V. నేను ఆనంద్. పర్యావరణ పరిరక్షణలో భాగంగా అమ్మ పేరు మీద ఒక మొక్కను నాటాలని, పర్యావరణ హితంగా జీవించాలని వీసీ ఆచార్య వై శ్రీనివాసరావు అన్నారు. యూనివర్సిటీలో ఎన్ఎస్ఎస్ విభాగం సౌజన్యంతో అమ్మ పేరు మీద ఒక మొక్కను నాటే కార్యక్రమాన్ని నిర్వహించారు. యూనివర్సిటీ వీసీ బంగ్లా ప్రాంగణంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి వీసీ ఆచార్య వై శ్రీనివాసరావు, విశ్వవిద్యాలయ అధికారులు, అధ్యాపకులు హాజరై మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, అధికారులు పాల్గొన్నారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలను ఇప్పుడు చూద్దాం.
మన ప్రధానమంత్రి గౌరవనీయులు నరేంద్ర మోడీ గారి ఆదేశాల మేరకు ఆయన ప్రాముఖ్యతమైన మొక్కలు నాటే కార్యక్రమానికి నాంది పలికి మన దేశమంతటా అన్ని ప్రాంతాల్లోనూ ప్రతి వ్యక్తి, ప్రతి సిటిజను అమ్మ పేరున ఒక మొక్క నాటే కార్యక్రమం స్టార్ట్ చేశారు. సో ఈ కార్యక్రమం వల్ల దేశం మొత్తం అన్ని ప్రాంతాల్లో ప్రస్తుతం గత ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి జరుగుతున్న సిటీ డెవలప్మెంట్ కానీ అర్బనైజేషన్ వల్ల కానీ చాలా వరకు ఫారెస్ట్ ఏరియాస్, అగ్రికల్చర్ ఏరియాస్ తగ్గిపోతూ సిటీ చుట్టుపక్కల ఉన్న ఏరియాలులో ఆక్సిజన్ తగ్గిపోవటం, వాటర్ యొక్క పరుగు ప్రయాణం ఎక్కువగా ఉండి నిలకడగా భూమి లోపలికి వెళ్ళేదానికి అవకాశాలు తగ్గిపోవటం వల్ల మొక్కల్ని పెంచడం వల్ల ప్రతి మనిషి యొక్క చుట్టుపక్కల మొక్కల శాతం పెరుగుతూ ఉంటే మనల్ని ఆ చెట్టు మనల్ని రక్షిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు చెట్టుని రక్షించడానికి మన నెక్స్ట్ జనరేషన్స్కి వెళ్ళేదానికి యూనివర్సిటీ భూమికగా మన చుట్టుపక్కల ప్రస్తుతం ఉన్న ఎన్డీఏ గవర్నమెంట్ తరఫున నాయకులు, చుట్టుపక్కల వాళ్ళందరూ మన యూనివర్సిటీని ప్రథమంగా స్టార్ట్ చేసి రెండు జిల్లాల్లో ముందుకు వచ్చిన దానికి వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ప్రధానమంత్రి గారికి ఈ ఇనిషియేటివ్ ప్రధానమంత్రి లెవెల్లో దాన్ని ఇనిషియేట్ చేసి ముందుకు తీసుకెళ్తున్న దానికి మన మన దేశమంతా సుశిక్షితంతా రాబోయే కాలంలో ప్రకృతి వైపరీత్యాలకు సైక్లోన్స్, ఫ్లడ్స్, ఈ మధ్య జరిగిన కేరళ లో జరిగిన వాయనాడ్ డిస్టిక్లో జరిగిన ల్యాండ్ స్లైడ్స్ లాంటి వాటి వాటిని కూడా వృక్షాలు ఎక్కువగా పెంచడం వల్ల తగ్గేదానికి అవకాశాలు ఉంటాయి. నదుల యొక్క యొక్క పరుగు కూడా తగ్గుతుంది. కొండ ప్రాంతాల్లో ఉన్న వానలు పడటం వల్ల ఈ రెయిన్ వాటర్ యొక్క పరుగు తగ్గి స్లోగా భూమిలోకి ఇంకుతూ మెల్లగా నదుల్లోకి వచ్చి నదుల్లో నుంచి ఫ్లడ్స్ ఉన్న ఏరియాస్ తగ్గుతాయి. ప్లస్ మనం ఉన్న ఏరియాస్లో టెంపరేచర్ని కంట్రోల్ చేస్తానికి మొక్కలు చాలా ఉపయోగపడతాయి. మనతో పాటు మన చుట్టుపక్కల ఉన్న వాతావరణంలో ఉన్న జీవరాశులన్నిటికీ మనం ఒక షెల్టర్ ఇచ్చేదానికి, వాటి పాపులేషన్ పెంచేదానికి, అవన్నీ పాపులేషన్ పెరుగుతుందంటే మనకు మన యొక్క ఫుడ్ సైకిల్ కంటిన్యూటీ ఉండి మనకు అన్ని మానవజాతి నెక్స్ట్ జనరేషన్ బాగా ఉపయోగపడేదానికి ఉపయోగపడుతుందని తెలియజేస్తున్నాను. అందరూ ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా జరుపుతూ అన్ని ఏరియాల్లో మొక్కల్ని పర్సంటేజ్ని పెంచుకుంటూ వెళ్ళాలని అభ్యర్థిస్తూ ప్రతి స్టూడెంట్ కూడా ఒక మొక్కను నాటాలని అందరికీ సందేశం ఇస్తున్నానండి. అన్ని కాలేజీలు, ఎఫిలియేటెడ్ కాలేజెస్ కూడా ఈ కార్యక్రమాన్ని, ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్స్ కూడా ప్రోగ్రామ్ ఆఫీసర్స్ ప్రతి ఒక్కళ్ళు మినిమం వాళ్ళకి ప్రతి సంవత్సరం ఉంటుందండి టార్గెట్ ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్స్కి ప్రోగ్రామర్స్ చేయాల్సిన కార్యక్రమాలు. అలాగే ప్రతి కాలేజీ కూడా చేసుకుంటూ వెళ్తే ప్రతి సంవత్సరం చేయటం వల్ల ప్రతి సంవత్సరం minimum ten to fifteen percent vegetation యొక్క పర్సంటేజ్ పెంచుకుంటూ వెళ్ళేదానికి అవకాశాలు వస్తాయి. మనకి నెక్స్ట్ జనరేషన్స్ కూడా వాళ్ళ మంచి వాతావరణాన్ని కల్పించేదానికి మనకు దేవుడిచ్చిన అవకాశంగా చేసుకుంటూ వెళ్ళేదానికి అవకాశాలు వస్తాయి. Thank you. Thank you.